Hi, welcome to our channel. ఈ కథ వినే ముందు మీకు ఒక పొడుపు కథ అడగబోతున్నాను. ఏంటంటే, పొట్టలో వేలు నెత్తి మీద రాయి, ఏంటది? దీని ఆన్సర్ చివరిదాకా చూడండి, చెప్తాను. ఒక ఊర్లో ఒక ఎలుక తన కూతురికి పెళ్లి చేయాలనుకుంటుంది. ఎవరితో మంచి సంబంధం చూడాలి అనుకుంటుంది. సూర్యుడు పక్కకు చూసి సూర్యుడే గొప్పవాడు అనుకుంటుంది. సూర్యుడు దగ్గర పోతుంది. సూర్యుడు, సూర్యుడా సూర్యుడా, మా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అంటే, నాకన్నా మేఘాలే బలమైనవి, మేఘాలు వస్తే నేను కనిపించను అంటుంది. మేఘం దగ్గర పో అంటే మేఘం దగ్గర పోతుంది. మేఘం మేఘం మా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అంటే, గాలి వస్తే నేను వెళ్ళిపోతాను అంటే, గాలే బలమైంది అంటే అని చెప్తుంది. గాలి దగ్గర పోయి, గాలి గాలి మా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అంటే, నేనేం బలమైన దాన్ని కాను, కొండ అస్సలు పక్కకి జరపలేను, కొండనే బలమైంది అంటే కొండ దగ్గర పోతుంది. కొండ కొండ మా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అంటే, నేనేం బలమైన కాను, ఎలుక నా శరీరం నన్ని తొవ్వేస్తుంది అంటే ఎలకే బలమైంది అంటే,
అయితే మన ఎలుకలే గొప్పవన్నమాట అనుకుంటుంది ఎలక.
ఎలకకి ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఈ కథ నీతేమంటే మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోకూడదు. బాయ్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఫస్ట్ మీకు ఒక పొడుపు కథ అడిగాను కదండి, ఇప్పుడు దాని ఆన్సర్ చెప్పబోతున్నాను. ఏంటంటే ఉంగరం.